ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బజ్జీ మిరపకాయ ఎలా చేసుకున్నా వీడియో చూపుతా. పావు కిలో శనగపిండి, తగినంత ఉప్పు, ఓమా ఒక చెంచాడు, చిటికెడంతా తినే సోడా, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా కలపాలి మెత్తగా. పిండి ఇలా కొంచెం సాగేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాం. 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇలా మిరపకాయలను శుభ్రంగా కడుక్కో. మిరపకాయలను ఇలా నీటిలో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా మధ్యన చీరుకోవాలి. ఇటు కొసలు అటు కొసలు కోసుకొని మధ్యన ఇలా చీరుకోవాలి.
అట్లా.
చీరు ఇటు అటు కింద ఇలా చీరుకోవాలి. మొత్తం మిరపకాయలు ఇలానే ఇటు కొసలు అటు కొసలు కోసి మధ్యన చీరాలి. ఇప్పుడు మిర్చీలను మొత్తం చీరుకున్నాం. ఇక పిండి ఇలా లూజుగా కలుపుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన స్టీల్ ముక్కుడు పెట్టుకున్నాం. అందులో నూనె పోసినాం. ఇప్పుడు నూనె వేడి అయింది. మిర్చిని ఇలా ముంచుకోవాలి పిండిలో. ఇందులో ఇలా వేసుకోవాలి. మిర్చిని మధ్యన చీరిన దాన్ని పట్టుకొని ఇట్లా ముంచాలి. ఇలా వేయాలి. మధ్యన చీరిన దాన్ని పట్టుకోవాలి, పిండిలో ముంచాలి. ఇలా వేయాలి. మనం మిర్చీలు చేసేటప్పుడు స్టవ్ను మీడియం సైజులో పెట్టాలి మంట. ఇప్పుడు ఇవి గోలుతున్నాయి. మధ్య మధ్యన ఇలా మర్రేస్తూ ఉండాలి. ఇవి గోల్డ్ కలర్ రావాలి మిర్చి కాలితే. ఇవి మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి. వీటిని మర్రేస్తున్నాం. చూడు, మిర్చి సూత లోపల ఇట్లా కొంచెం గోల్డ్ కలర్గా కాలాలి మిర్చిది. మిర్చి కాలినాయి, తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇవి మొత్తం ఇలానే కాల్చుకోవాలి పిండి. మిర్చి రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.